బొల్లేపల్లి కృష్ణారావు, మిర్యంపల్లి గ్రామం, త్రిపురాంతక మండలం, ప్రకాశం డిస్టిక్. మేము ఈ స్వస్తిక్ ఇత్తనం బాగానే ఉంది. విత్తనం సైజు ఉంటుంది, రంగు ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. బరువు సైజు కాటా బాగా వస్తుంది. బరువు ఉండబట్టి కాటా బాగా వస్తుందండి. మొలక శాతం బాగానే ఉంటుంది. వేరు వ్యవస్థ బాగానే ఉంది. వేరు బ్రహ్మాండంగా ఉంటుంది. లోన పీకి చూస్తే అసలు చిక్కంగా వేరు వ్యవస్థ బ్రహ్మాండంగా ఉంటుంది. చావు మొక్కలైతే మనం వేయలేదండి అసలు. కాపు చిక్కటి కాపు, తెగుళ్ళు కూడా ఆగుద్ది. ఎప్పుడూ ఒకలాగానే ఉంటదండి. మాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు ఉరకెత్తే వర్షాలకు కానీ బెట్టకు కానీ, ఇప్పుడు బెట్టున్నా కూడా ఏం కాదు, చెట్లు అలానే ఉంటది ఎప్పుడైనా కానీ. మేము దాదాపు 10 సంవత్సరాల నుంచి వేస్తానే ఉన్నాం. కాకపోతే ఇంత చిక్కటి కాపు నాకు ఇప్పుడే నచ్చింది. ఇది స్వస్తిక్ తేజ నచ్చబట్టే మళ్ళా దీన్ని తీసుకొని వేసుకుందాం అనే ఆలోచనతోనే మళ్ళా కూడా నేను బుక్ చేసుకొని మళ్ళా రెడీ అయింది. చెట్టు వల్ల ఇబ్బంది ఏం లేదులే, కానీ చెట్టు నుంచి ఫస్ట్ నుంచి బాగానే వస్తుంది. బుట్టలాగానే వస్తుంది. దగ్గర కాపు, చిక్కటి కాపు బాగా. ఇంతకంటే చిక్కటిదే నాకు తగల, మంచి చిక్కటి కాపు. అన్ని తెగుళ్ళు కాపిందండి. నల్లి తట్టుకోకపోతే నాకు ఆ చేను ఆ కాపు కాయదు అసలు. అసలు మాట్లాడే సమస్య లేదా, ఏ తగల అసలు మనకి, మన తోటలోనే తగల అసలు. ఏరుకుళ్ళు కానీ కొమ్మిండు కానీ మరి పోతే పైన ఎండిపోయేది కానీ అసలు ఏ తెగుళ్ళు అంటే ఆశిస్తలేదు అసలు. మెయిన్ నిండు ఎరిపే ఉంది, బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. సైజు ఒక సైజే వస్తుంది. ఇప్పుడు దాకా మొదటి నుంచి ఒకటే సైజు వస్తుంది. బూజు కానీ కొమ్మెండు కానీ ఇక మాత్రం మనకు తగలలేదు అసలు, రాలేదు అసలు, మన తోటకే రాలేదు. అంటే తీసుకుంటుందండి, తీసుకోకపోతే కొత్త కొమ్మ వేస్తుందని అనుకోనుగా. ఇప్పుడు అదంతా కొత్త కొమ్మ ఉంది, అదంతా తీసుకోకపోతే ఈ కొత్త కొమ్మ అనేది వేయలేదని నా డౌట్. ఇప్పుడు ఇదంతా కొత్త కొమ్మ వేసింది కదా, మందు కొట్టగానే రిసల్ట్ అనేది ఇప్పుడు ఈ ఆకు ఇలా మెత్తదనం వచ్చిందంటే మనకు ఉపయోగిస్తున్నట్టే కదా. ఆ మెదుపు రాలేదనుకో మనకు ఉపయోగిస్తున్నట్టు లెక్క. వేరే రకాల కంటే మన స్వస్తిక్ తేజ తాలు శాతంలో కూడా చాలా తక్కువ ఉంది. అంటే చెట్టు పొజిషన్ గా చిన్నప్పటి నుంచి పొజిషన్ గా బాగానే వస్తుంది. ఎప్పుడైనా సరే, ఎప్పుడే పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరం కొంచెం ఎప్పుడైనా సరే కొంచెం డేట్ తక్కువగా ఉండేది. పండుద్దా పండదా పండుద్దా పండదా అని అనుమానంతో వ్యవసాయం చేసే. కానీ ఈ సంవత్సరం పెట్టిన కాడి నుంచి నమ్మకం ఉంది ఒకటి, పండిస్తా పండిస్తా అనే నమ్మకం మాత్రం ఫస్ట్ నుంచి ఉంది. అంటే అది బాగుండబట్టి కదా ఆ డేట్ మనకు వచ్చేది. నా మనసుకు నచ్చింది అది దెబ్బతినాల తోట. కాకపోతే అది పని చేయబట్టే, ఆ నానో టెక్నాలజీ మందు పని చేయబట్టే మనకి ఆ నల్లి వచ్చి అటాక్ చేయలేదు దీన్ని. స్వస్తిక్ చేసాడంటే ఎకరాకి 30 క్వింటాలు దిగుబడి వస్తుంది. నేను వచ్చే సంవత్సరానికి కూడా ఇదే మళ్ళీ బుక్ చేసుకున్నాను విత్తనాలు. దానివల్ల ఇబ్బంది ఏం లేదు, ఎవరైనా వేయొచ్చు. ఉన్న ప్రజెంట్లో కల్లా విత్తనంలో ఇవాళ స్వస్తిక్ తేజ వేసుకోవచ్చు, రైతులకి ఎలాంటి ఇబ్బంది లేదు. వేయటానికి బాగానే ఉంటది. స్వస్తిక్ తేజ మాత్రం బ్రహ్మాండంగానే ఉంటది. ఒక రైతుగా నేను చెప్తున్నాను, ఎవరైనా వేసుకోవడానికైతే ఛాన్సే ఉంటుంది, బాగానే ఉంటది.
Swastik Teja.